మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు, సాంప్రదాయ పంటలు వేసి లాభాలు గడించాలని రైతులకు జిల్లా వ్యవసాయ అధికారిని రాధిక, ఏడీఏ పద్మ సూచించారు. సిద్దిపేట నియోజకవర్గం నుంచి, గజ్వేల్ నియోజకవర్గం నుంచి వచ్చిన రైతులకు పూర్తి అవగాహన చేశారు. వ్యవసాయ శాఖలో ఉండే విత్తనాలపై మెలకువలను రైతులకు నేర్పించామని అన్నారు.
6వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు హుస్నాబాద్ డివిజన్లోని ఏఎంసీలో కిసాన్ మేళా నిర్వహించడం జరుగుతుందండి. దీంట్లో 150 వరకు స్టాల్స్ పెట్టాము. దీంట్లో ఒక 30 స్టాల్స్ ఫామ్ మెకనైజేషన్ కోసం ఆధునిక యంత్రాలన్నీ డిస్ప్లేలో పెట్టామండి. మిగతా 120 స్టాల్స్లో అగ్రికల్చర్ స్టాల్స్ పెట్టాము. అగ్రికల్చర్ స్టాల్స్లో సీడ్ పెట్టాము, డ్రోన్స్ పెట్టాము. తర్వాత ఐపీఎం అంటే ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజర్, అంటే ఉట్టి పురుగు మందులు చల్లకుండా జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా చేయడం ఎట్లాగో ఈ స్టాల్స్ పెట్టాము. ఇలా ఫార్మర్స్కి ఎన్ని రకాలుగా ఉపయోగపడేవన్నీ కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి చెందిన ఎట్లాగా ఇవన్నీ కూడా మేము స్టాల్స్ రూపంలో వాళ్ళకి చూపించడానికి పెట్టామండి. ఆ తర్వాత హార్టికల్చర్ స్టాల్స్ పెట్టాము. ఇప్పుడు మన దగ్గర ఆయిల్ పామ్ పెద్ద ఇండస్ట్రీ కూడా వచ్చింది కాబట్టి ఆయిల్ పామ్కి సంబంధించిన స్టాల్స్ ఎక్కువ పెట్టాము. ఫార్మర్స్ని మొబిలైజ్ చేయడంలో ఆయిల్ పామ్ ఎక్కువ కీలక పాత్ర పోషించడానికి మేము ఎక్కువ కృషి చేస్తాము. ఆ తర్వాత వచ్చిన రైతులందరూ కూడా పశుసంవర్ధక శాఖ వాళ్ళు దాదాపు ఒక 10 స్టాల్స్ పెట్టారు. వాళ్ళంతా లైవ్ డెమోస్ పెట్టారు. అంటే ఇప్పుడు ఫిషరీస్ వాళ్ళు ఫిషెస్ పెట్టారు, తర్వాత హార్టికల్చర్ వాళ్ళు ఫ్లవర్స్ పెట్టారు, తర్వాత మన వెటర్నరీ వాళ్ళు వాళ్ళ పశువులు కానీ, మేలుజాతి పశువులు కానీ, లేకపోతే కోళ్ళు కానీ, ఇలా చాలా రకరకాలుగా అన్ని డిస్ప్లేలో పెట్టారండి. రైతులకి చాలా ఉపయోగపడేలాగా సాంకేతికంగా డ్రోన్స్ తోటి ఎలా స్ప్రే చేసుకోవాలి, వాటి క్యాలిక్యులేషన్ ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి లైవ్ డెమాన్స్ట్రేషన్స్ కూడా పెట్టాము ఇక్కడ రైతులు చూసి కొత్తగా నేర్చుకోవడానికి. తర్వాత ఫార్మ్ మెకనైజేషన్లో కొత్తగా ఏమున్నాయి, ఇంప్లిమెంట్స్ ఏమున్నాయి, రైతులు ఇప్పుడు సబ్సిడీలో కూడా గవర్నమెంట్ ఎక్కువగా యంత్రీకరణ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారు కాబట్టి ఎలాంటి యంత్రాలు ఉంటాయి, కొత్త రకం యంత్రాలు ఏమేమి ఉన్నాయి, దాని ట్రాన్స్ప్లాంట్స్ ఏమున్నాయి, ఒక్క ఫార్మర్ యూజ్ చేసుకునే ఉన్నాయి, కమ్యూనిటీ వైజ్ యూజ్ చేసుకునే ఉన్నాయి, తర్వాత కంబైన్డ్ హార్వెస్టర్స్ ఉన్నాయి, కొత్తగా వచ్చిన ష్రెడ్డర్స్ ఉన్నాయి, ఇలా రకరకాలుగా మేము డిస్ప్లేలో పెట్టామండి. దీంట్లో రోబో సహాయంతో వీడింగ్ చేయడం కూడా ఇవన్నీ 3 రోజులు నడుస్తుంది. రేపు ఆఖరి రోజు అండి. రేపు మేము ములుగు, గజ్వేలు, దుబ్బాక డివిజన్స్ నుంచి ఫార్మర్స్ని మొబిలైజ్ చేయడానికి బస్సెస్ ట్రాన్స్పోర్ట్ అన్నీ అరేంజ్ చేసాము. ఇంకా ఫార్మర్స్ కూడా రావాల్సిన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా తప్పకుండా రావచ్చండి. ఇక్కడ మధ్యాహ్నం భోజనం సదుపాయం కూడా కల్పిస్తున్నాము. రైతులందరూ ఈ టెక్నాలజీని అంతా కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సందర్భంగా ఇవాళ రెండో రోజు సిద్దిపేట మరియు చేర్యాల డివిజన్ నుంచి రైతుల్ని మొబిలైజ్ చేయడం జరిగిందండి. ఫార్మర్స్ అందరూ కూడా మా డివిజన్ నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే మేము కూడా ఏంటంటే సాంకేతిక సలహాలతో పాటు మెయిన్ స్టాల్స్ మీద చాలా, అంటే ఇక్కడంతా కూడా కొత్త పరిజ్ఞానంతో ఏవైతే ప్రతి వ్యవసాయం ప్లస్ అనుబంధ శాఖలలో జరిగే సాంకేతిక పరిజ్ఞానం ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా రైతులు స్వయంగా వాళ్ళు చూసి వాళ్ళకు కూడా కొంత నాలెడ్జ్ సంపాదించుకుంటారనే ఉద్దేశంతో ఈ స్టాల్ అన్నీ కూడా గవర్నమెంట్ ఏదైతే చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని రైట్ టైంలో మనకి ఈ కిసాన్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఈ వానాకాలంకి స్టార్టింగే పెట్టిండ్రు కాబట్టి ఈ నాలెడ్జ్ బాగా గెయిన్ చేసుకున్నారు. ఫార్మర్స్ అందరు స్టాల్స్తో చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ అనుభవం అంటే వాళ్ళు ఎట్లా ఎక్స్పీరియన్స్ అయ్యారు అనేసి వాళ్ళ వచ్చిన వాళ్ళందరిని అడిగితే కూడా స్టాల్స్ చాలా యూస్ఫుల్గా ఉన్నాయి, చాలా నేర్చుకున్నాము దీంట్లో అని అంటున్నారు. మెయిన్ యాంత్రీకరణ, తర్వాత రిమోట్తో మన మోటార్ ఆపరేట్ చేసేది, తర్వాత హార్టికల్చర్కి సంబంధించి, తర్వాత వెటర్నరీకి సంబంధించిన దాంట్లో ఫార్మర్స్ చాలా ఇంట్రెస్ట్గా చాలా పరిజ్ఞానం నేర్చుకున్నారు. అట్లాగే టెక్నికల్ సెషన్స్ ఏవైతే జరుగుతున్నాయో అందులో చాలామంది డౌట్స్ అడగడం జరిగింది. చాలామంది సైంటిస్ట్ వచ్చారు కాబట్టి వాళ్ళు చాలా సందేహాలు కూడా నివృత్తి చేసుకోవడం జరిగిందండి. చాలా.